Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఈజీగా టేస్టీగా చేసుకునే కజ్జికాయల రెసిపీ అండి. చాలా బాగుంటుంది. ఏదైనా పండగలకి స్పెషల్ డేస్లో ఈ రెసిపీ అయితే చేయండి. అలాగే పిల్లలకి స్నాక్ బాక్స్లో కూడా పెట్టి ఇవ్వచ్చు. ఈ విధంగా ట్రై చేయండి, క్రిస్పీగా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే తయారీ విధానం చూద్దాము. నేనైతే గోధుమ పిండితో చేస్తున్నానండి. మీరు కావాలంటే మైదా పిండితో కూడా చేసుకోవచ్చు. గోధుమ పిండితో చేయడం వల్ల హెల్తీగా ఉంటుందన్నమాట. ఒక బౌల్ తీసుకుని 2 కప్పులు గోధుమ పిండి, అలాగే పావు కప్పు రవ్వ వేసానండి. కరాచీ రవ్వ, సూజీ రవ్వ అంటారు కదా. రుచికి సరిపడా ఉప్పు వేసి ఒకసారి బాగా కలిపానండి. ఉప్పు మరీ సరిపడగా వేయకూడదు, కొంచెం తక్కువ వేసుకోవాలండి. వేసి దీన్ని బాగా కలిపి తర్వాత కొద్దిగా ఆయిల్ వేసానండి. ఆయిల్ని వేడి చేసి వేసాను. ఆయిల్ వేసి మరొకసారి బాగా కలపాలండి. తర్వాత ఇలా ముద్ద అవుతుందా లేదా అని చెక్ చేసుకోవాలి. చూడండి, మనకి ఇలా ముద్ద అవుతే ఆయిల్ సరిపోయినట్టు, లేదంటే ఇంకొంచెం ఆయిల్ వేసి కలుపుకోవాలి. తర్వాత ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చపాతీ ముద్దలాగా కలుపుకోవాలండి. రవ్వ వేయడం వల్ల క్రిస్పీగా ఉంటుంది, గోధుమ పిండితో చేయడం వల్ల హెల్తీగా ఉంటుందండి. కొబ్బరి బెల్లం వేస్తాం కదా, చాలా బాగుంటుంది. ఈ విధంగా ట్రై చేయండి. వాటర్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక పావు గంట నుంచి అరగంట సేపు అయితే రెస్ట్ ఇవ్వాలండి. అప్పుడు రవ్వ మనకి బాగా నానుతుంది. లోపు మనం లోపల స్టఫింగ్ కోసం మిగతా ప్రాసెస్ అయితే చేసుకుందాము. దానికోసం ఒక కొబ్బరికాయ తీసుకున్నానండి. చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేసి కొబ్బరి తురుము అయితే రెడీ చేసుకున్నాను. ఇలా ఒక కాయ మొత్తం పడుతుందండి. కొబ్బరి తురుము అయితే రెడీ చేసుకోవాలి. నేను దీన్ని కప్పుల్లోకి తీసి కొలుచుకున్నానండి. 2 కప్పుల కొబ్బరి తురుము అయితే వచ్చింది. ఇప్పుడైతే ప్యాన్ పెట్టానండి. ప్యాన్ పెట్టి 2 కప్పుల కొబ్బరి తురుము, అలాగే 1 కప్పు బెల్లం తురుము వేసానండి. బెల్లం 1 కప్పు ఫుల్గా పడుతుంది. 2:1 రేషియోలో వేసుకోవాలండి. బెల్లం వేసేసి కలుపుకోవాలి. నాకు కొబ్బరి తురుము కొంచెం ఎక్స్ట్రా వచ్చిందండి, అందుకనే బెల్లం కొంచెం ఎక్స్ట్రా వేసాను. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఇంకో 2 స్పూన్స్ బెల్లం ఎక్స్ట్రా వేసుకోవచ్చండి. తక్కువ తినేవాళ్ళు ఇంకా అవసరం ఉండదు, 2:1 రేషియో సరిపోతుంది. ఇప్పుడు ఈ కొబ్బరి తురుముని బెల్లాన్ని బాగా కలుపుకోవాలండి. బెల్లం మొత్తం కూడా కరిగిపోయి ఈ కొబ్బరికి బాగా పట్టించాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ లో ఫ్లేమ్లో పెట్టి దీన్ని అయితే కుక్ చేసుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టి చేసుకోవాలి. అప్పుడే మనకి బెల్లం బాగా కరిగి కొబ్బరికి బాగా పడుతుంది. ఈ ప్రాసెస్ కూడా చేయడం కూడా చాలా ఈజీ అండి. కొంచెం టైం పడుతుంది కానీ చాలా ఈజీగా మొదటిసారి చేసే వాళ్ళు కూడా ఈ రెసిపీ బాగా చేయొచ్చు. ఇలా ఒకసారి చేసి పెట్టండి, పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుంది. చూడండి, ఇప్పుడైతే మనకి బెల్లం కరగడం స్టార్ట్ అయిందండి. ఇప్పుడు ఇంకొంచెం బాగా కరిగిపోవాలన్నమాట. చూడండి, మొత్తం మనకి మెల్ట్ అయిపోయింది. తర్వాత ఇందులో ఇలాచీ వేసానండి. మీరు కావాలంటే ఇలాచీ పొడి కూడా వేసుకోవచ్చు. వేసుకుని దీన్ని ఒకసారి బాగా కలపాలండి. ఒక 2 నిమిషాల పాటు కలిపి మిశ్రమాన్ని దగ్గరికి రానివ్వాలి. ఇది కొంచెం స్టిక్కీగా అవుతుందండి. ఉండ చేసుకోగలగాలి. ఇలా ఉండ ఫామ్ అయితే మనకి ఇది రెడీ అయిపోయినట్టు. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసానండి. ఇది కొంచెం చల్లారాలి. ఈలోపు మనకి ఇక్కడ పిండి కూడా నానిపోయిందండి. ఇప్పుడైతే మనం కజ్జికాయలు అయితే చేసుకుందాము.
దానికోసం కొద్దిగా పిండి తీసుకుని ఇలాగ రౌండ్గా బాల్లా అయితే చేసుకోవాలండి. ఇలా రౌండ్గా బాల్లా చేసుకొని మనమైతే చపాతీలాగా ఒత్తుకోవాలి. ఇలా చపాతీ పీట మీద కొద్దిగా పొడి పిండి వేసుకుంటూ ఇలా చపాతీలా రోల్ చేసుకోవాలండి. చిన్న సైజు చేసుకుంటే సరిపోతుంది, మరి పెద్ద సైజు అవసరం ఉండదండి. ఇలా ముందుగా నేను అన్ని చపాతీలు చేసి పెట్టేసుకున్నాను. కజ్జికాయలు చేసుకోవడం కజ్జికాయ పీట ఉంటుందండి, మీకు చూపిస్తున్నాను. కజ్జికాయ పీటతో చేసుకుంటే ఈజీగా ఉంటుంది. దీనికి ఫస్ట్ ఆయిల్ అప్లై చేశానండి కొద్దిగా. ఇలా ఆయిల్ అప్లై చేసి మిగతా అన్ని కజ్జికాయలు చేసుకుంటే ఈజీగా ఉంటుంది. ఫస్ట్ దానికి ఆయిల్ అప్లై చేసానండి, ఇంకా మధ్యలో అవసరం ఉండదు. తర్వాత దాని మీద మనం చేసుకున్న చపాతీ అయితే పెట్టేసి లోపల కొబ్బరి బెల్లం మిశ్రమం పెట్టేసానండి. స్టఫింగ్ పెట్టేసి పైన అంచులకి అయితే కొద్దిగా వాటర్ అప్లై చేశాను. ఎందుకంటే మనం ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు స్టఫింగ్ బయటికి రాకుండా గట్టిగా క్లోజ్ అవ్వడానికి వాటర్ అప్లై చేసి ఇలా సగానికి ఫోల్డ్ చేసి గట్టిగా ప్రెస్ చేయాలండి. తర్వాత ఎక్స్ట్రా ఉన్న పిండిని తీసేయాలి. తీసేసి ఇప్పుడు ఓపెన్ చేసి కజ్జికాయని బయటికి తీసి ఇలా ఎక్స్ట్రా ఉన్న ఎడ్జెస్ని అయితే కట్ చేసి తీసేసానండి. అది ఉంచేసినా ఏమీ పర్వాలేదు, ఎడ్జెస్ని అయితే తీసేసాను. ఇప్పుడు మీకు మళ్ళీ ఇంకోటి చూపిస్తున్నానండి, అప్పుడు మీకు బాగా అర్థమవుతుంది. సేమ్ అదే ప్రాసెస్లో చేసుకోవాలండి. ఇలా వాటర్ అప్లై చేసి సగానికి ఫోల్డ్ చేసి ఎక్స్ట్రా ఎడ్జెస్ని తీసేయాలండి. పిండిని తీసేసి ఇప్పుడు ఓపెన్ చేసి ఎడ్జెస్ని కట్ చేసుకోవాలి. ఇలాగే మనం అన్ని కజ్జికాయలు కూడా తయారు చేసుకోవాలండి. మీకైతే నేను అన్నీ తయారు చేసాక చూపిస్తాను. కజ్జికాయ పీట లేని వాళ్ళు వాటర్ అప్లై చేసి క్లోజ్ చేసేసి ఒక ఫోర్క్తో ఇలా డిజైన్ ఇస్తే సరిపోతుంది. చేతితో కొద్దిగా ప్రెస్ చేస్తూ క్లోజ్ చేసుకోవాలండి, అంతేనండి. ఇప్పుడైతే అన్నీ కూడా తయారు చేసాను, మీకు చూపిస్తున్నాను కదా. డీప్ ఫ్రై కోసం ప్యాన్ పెట్టి ఆయిల్ వేసానండి. మేము రైస్ బ్రాన్ ఆయిల్ వాడుతున్నాం, అందుకే కలర్ అయితే అలా ఉంది. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి, ఓవర్ హీట్ అవ్వకూడదండి, కరెక్ట్గా హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న కజ్జికాయలు ఒక్కొక్కటిగా ఆయిల్కి తగినన్ని వేసుకుని వేయించుకోవాలండి. చూడండి, మనకి ఇలా పైన బబుల్స్ నురగ వస్తుంది కదా, అదంతా పోయేంత వరకు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇది ఫ్రై అయిపోయినప్పుడు మనకి బబుల్స్ తగ్గిపోతాయి. ఇలా అన్ని సైడ్స్కి తిప్పుకుంటూ మంచిగా కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. రవ్వ వేయడం వల్ల పైన క్రిస్పీగా, లోపలేమో కొబ్బరి మిశ్రమం స్వీట్గా ఉండి చాలా బాగుంటుంది. వేడివేడిగా తిన్నా సూపర్గా ఉంటుందండి. అలాగే దీన్ని స్టోర్ కూడా చేసుకోవచ్చు. స్టోర్ చేసుకున్నా సరే క్రిస్పీగానే ఉంటాయండి. ఈ విధంగా ట్రై చేయండి. ఇప్పుడైతే ఒక వాయి ఫ్రై అయిపోయింది కదా, టిష్యూ ప్లేట్లోకి తీసుకున్నాను. మళ్ళీ రెండో వాయి వేసానండి. అస్సలు ఆయిల్ లాక్కుండా చాలా బాగా వచ్చాయి. రెండో వాయి వేసి అన్ని సైడ్స్కి తిప్పుకుంటూ బబుల్స్ తగ్గిపోయేంత వరకు వేయించుకోవాలి. మంచిగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసానండి. ఇవి కూడా మనం టిష్యూ ప్లేట్లోకి తీసుకుందాము. ఇలాగే అన్నీ వేయించుకోవాలి. చూసారా, చాలా క్రిస్పీగా వచ్చాయి కదండి. చూస్తుంటేనే నోరూరిపోతుందండి, చాలా బాగున్నాయి. ఇలాగే మనం అన్నీ కూడా ఫ్రై చేసుకోవాలండి. అంతేనండి, చాలా ఈజీగా టేస్టీగా మనకి కజ్జికాయలు అయితే రెడీ అయిపోయినాయి. వీటిని కొంచెం చల్లారాక ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టి స్టోర్ చేసుకోవాలండి. మీకైతే ఒకటి విరిపి చూపిస్తున్నాను, కొంచెం వేడిగా ఉందండి. చూసారా, పర్ఫెక్ట్గా వచ్చింది. లోపల బాగా ఉడికిందండి, క్రిస్పీగా వచ్చింది.
చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ఈ కజ్జికాయల రెసిపీ వీడియో మీకు నచ్చిందండి? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మళ్ళీ కలుద్దాం. Bye friends.